Hi, hello, నమస్తే. Welcome back to our channel easy making for all. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. నేను రీసెంట్గా ఒక టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇది శ్రీకాకుళం జిల్లా రావివలస అనే ఊర్లో అయితే ఉంది. ఇక్కడ స్వామిని ఎండల మల్లికార్జున స్వామి అని అంటారు. ఈ టెంపుల్కి అయితే ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటి అంటే ఇంత పెద్ద శివలింగం ఉంది కదా, పైన గోపురం మాత్రం ఉండదు. ఇక్కడ ఉన్న శివలింగం కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది, అంటే దాని ఎత్తు పెరుగుతుంది అనేది ఇక్కడ ప్రజల నమ్మకం. సో పైన గోపురం అయితే ఈ గుడికి ఉండదండి. ఇక్కడ వెలసిన మల్లికార్జున స్వామి చాలా మహిమగలవాడు అనేది ఒక నమ్మకం అండి. ఇక్కడ వాతావరణం విషయానికి వస్తే చుట్టూ పంట పొలాల మధ్యలో పక్కన ఒక కోనేటితో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్ అంతా కూడా. అండ్ ఈ టెంపుల్లో తాబేలు చూసారు కదండి, ఎంత ఫ్రీగా తిరుగుతున్నాయో. వాటిని మనం టచ్ చేసినా కానీ అవి భయపడట్లేదు అసలు. టెంపుల్లో డివోషనల్ ఫీలింగ్తో పాటు చుట్టూ ఉండే నేచర్ అయితే ఇంకొక ఎత్తండి అది. ఎందుకు అంటారా, ఈ టెంపుల్ చుట్టూ ఉండే పంట పొలాలు అండ్ వాటి మధ్యలో కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదండి. ఆ కొబ్బరి చెట్లు, ఈ కొంగలు అండ్ పక్కనే ఉండే ఈ కోనేరు, ఈ ఎండకు ఆ కోనేరు మెరుస్తూ చాలా అంటే చాలా అందంగా ఉంది. మేమైతే మా ఫ్యామిలీ అంతా వెళ్ళి మంచి డివోషనల్ టైంని అయితే స్పెండ్ చేసాము. నాకైతే ఈ టెంపుల్ బాగా నచ్చింది. నాకు ఈ వీడియో మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలనిపించిందండి. సో అందుకనే ఈ వీడియోని అప్లోడ్ చేసేసాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోకండి. కానీ అన్నిటికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.